నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. మనసు చెడినంత మాత్రాన మాటలు చెడ్డవి కాకూడదు. ఎందుకంటే తర్వాత మనసు మంచిదవ్వచ్చు, కానీ మాటలు కావు. అప్పుడప్పుడు అలగడం కూడా అవసరమే. అప్పుడే తెలుస్తుంది బుజ్జగించే వాళ్ళు ఉన్నారా లేదా అని. బంగారానికైనా వెల తగ్గుతుందేమో కానీ మంచి మనిషికి మాత్రం విలువ ఎప్పటికీ తగ్గదు. మనకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, మనకు ధైర్యం చెప్పేవాళ్ళు బంధువులు, మన కన్నీళ్లు తుడిచేవాళ్ళు స్నేహితులు. కానీ మనకు కనపడకుండా కన్నీళ్లు కార్చేవాళ్ళు తల్లిదండ్రులు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. పరిచయానికి మాటలక్కర్లేదు, చిన్న చిరునవ్వు చాలు. మనల్ని ఇష్టపడేవాళ్ళు చూపించే కోపంలో ప్రేమ ఉంటుంది, మనవాళ్ళు అనే హక్కు ఉంటుంది. ఇతరుల చెడ్డ గుణాల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు, అది నీకే విధంగా ఉపయోగపడదు. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకి మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనమిచ్చే విలువ వాళ్ళ మనసులో మనకొక సుస్థిర స్థానాన్ని ఇస్తుంది. వాళ్ళు నీకు చాలా ముఖ్యమైన వాళ్ళవుతారు. నీ గొంతు నుండి వచ్చే శబ్దాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉన్నావా లేక దుఃఖంలో ఉన్నావా అని కనిపెట్టగలిగిన వాళ్ళు. బ్యాడ్ టైంలో ఉన్న వాళ్ళను చూసి వదిలిపెట్టకు, ఎందుకంటే సమయం చెడ్డది కానీ జీవితం కాదు. ప్రజాసేవకులు ఎలా ఉండాలి అనే దానికి ఎవరో గాని బాగా చెప్పారు. బిడ్డ ఏడుపు విని తల్లి ఎలా పరిగెత్తుందో, ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు నాయకులు కూడా అలా పరిగెత్తాలి. వాళ్లే నిజమైన ప్రజాసేవకులు. ప్రయత్నం అయితే చేస్తున్నా మనసుని శాంతంగా ఉంచుకోవాలని. కానీ కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే నొప్పిని ఎక్కువగా కలిగిస్తూ ఉంటాయి. మనిషి బ్రతికుండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు, ఒకటి అనుమానం, రెండోది అవమానం. జీవితాన్ని ఎప్పుడూ నవ్వుతూ గడుపు, ఎందుకంటే నీకు తెలియదు ఇక ఎంత జీవితం ఉందో. బ్లాక్ లిస్ట్ కూడా విచిత్రమైనది. ఇది మనిషికి చెబుతుంది హద్దుల్లో ఉండమని. ఎవరూ ఊరికే ఏడవరు, బాధను ఓర్చుకోలేనప్పుడే కన్నీళ్లు వస్తాయి. చిన్న చిన్న మాటలకే బంధాన్ని తెంపుకునే వాళ్లకు ఏం తెలుసు బంధం యొక్క విలువ?
తప్పు నీది కాదు, నాదే. నేనే హద్దుమీరి నిన్ను ఎక్కువగా ప్రేమించాను. అందుకే నువ్వు నన్ను వేస్ట్గా జమకట్టావు. డబ్బు కష్టం వస్తే తీర్చగలదేమో కానీ బాధ కలిగినప్పుడు ఓదార్చలేదు. నీకు గౌరవము మర్యాద ఇవ్వని చోటకు వెళ్ళకపోవడమే మంచిది. కన్నీళ్లు కూడా వస్తాయి, బాధను దాచిపెట్టాల్సి వస్తుంది. ఇది జీవితం. ఇక్కడ నవ్వు రాకపోయినా నవ్వాల్సి వస్తుంది. పరిస్థితులే మనిషి స్వభావాన్ని మారుస్తాయి. మనిషి అన్నవాడు నిన్న అలానే ఉన్నాడు, ఈరోజు అలానే ఉన్నాడు. ఇది కలియుగం. శత్రువులతో కాదు, మన వాళ్లతోనే జాగ్రత్తగా ఉండాలి. కొంచెం సమయం శ్మశానంలో ఉండి చూడు, డబ్బు నిష మొత్తం దిగిపోద్ది. జీవితంలో ప్రేమ అనే దయ్యం పట్టుకుందంటే మనసు మాత్రం విసిగిపోద్ది. అవకాశం ఇచ్చిన వాళ్లకు మోసం, మరియు మోసం చేసిన వాళ్లకు అవకాశం ఎప్పుడు ఇవ్వకు. ప్రతిఫలం అనేది దిగజారిపోయిన విషయం, కానీ దాన్ని పొందుకోవడానికి జనం ఇంకా దిగజారిపోతున్నారు. ఏదైనా పొందుకోవడానికి మరీ అంత దాని వెనక పరిగెత్తమాకు, నిన్ను నువ్వు కోల్పోయేటంతగా. పట్టించుకోమాకు ఎవరు ఏమన్నా, ఎందుకంటే నీ పరిస్థితి నీకు తెలుసు, జనానికి కాదు. విరిగిపోయిన పెన్ను, ఇతరుల ఈర్ష్య ఎప్పుడూ నీ అదృష్టాన్ని రాయనియ్యవు. జీవితంలో ఇలాంటి వాళ్ళు కూడా ఒకరుండాలి, మన బాగోగులు మన మాటల ద్వారా చెప్పకుండానే తెలుసుకునేవాళ్ళు. నిజమైన బంధాలు, డబ్బు ఈ రెండిట్లో ఏదో ఒకటే నిర్ణయించుకో. ఎందుకంటే రెండిటినీ సంపాదించుకోవడం చాలా కష్టం, పోగొట్టుకోవడం చాలా ఈజీ. జనం అంటుంటారు నుదుటిన ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుందని. మరి మనసులో ఉన్న దాని గురించేంటి? జీవితంలో అన్ని ఆటలు ఆడు, కానీ ఎవరితోనూ వాళ్ళ మనోభావాలతో మాత్రం ఆడుకోకు. సంతోషం అనేది డబ్బులో లేదు, పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరిని నమ్మకు. ఇక్కడ మొదట్లో ఒకలా, తర్వాత మరోలా ఉంటారు. విశ్వాసంలో ఎలాంటి శక్తి ఉందంటే జీవితంలో ఏమీ లేకపోయినప్పటికీ చాలా పొందగలననే నమ్మకం. అందరికంటే చాలా పేదవాడు ఎవరంటే తన సంతోషం కూడా మరొకడి మీద ఆధారపడి ఉండేవాళ్ళు. తప్పును ఒప్పుగా చేసి చూపించడం పెద్ద కష్టం అవడం లేదు, కానీ ఒప్పును ఒప్పుగా చూపించి చెప్పడం చాలా కష్టం అనిపిస్తుంది.
నీకు అశాంతి ఎందుకు అనిపిస్తుందంటే నీకు అవసరం లేని దాని వెనుక పడుతున్నావు. తప్పు ప్రతి మనిషి నుండి జరుగుతుంది, కానీ దాన్ని సరిదిద్దేది మంచి మనసున్నవాళ్లే. ఈ లోకం ఒకవేళ నమ్మకం మీద నడుస్తున్నట్లయితే ఏ ఇంటి తలుపులకు తాళం వేయరు. మనిషికి మనిషే మెడిసిన్ అవుతున్నాడు. కొందరు బాధనిస్తుంటే మరికొందరు రిలీఫ్నిస్తున్నారు. అసలు జరిగిన విషయం ఇతరులు నమ్మినా నమ్మకపోయినా ఏం పర్వాలేదు, కానీ మనం నమ్మిన వాళ్ళు కూడా నమ్మకపోతే చాలా బాధ కలుగుతుంది. నాకంటే నిన్నే ఎక్కువగా ప్రేమించాను, బహుశా అందుకే అనుకుంటా ఈరోజు ఏడవాల్సి వస్తుంది. విచిత్రంగా ఉన్నారు వాళ్ళు. మొదట్లో గంటల తరబడి మాట్లాడే అలవాటు చేశారు, మరలా ఇగ్నోర్ చేసి రాత్రి పగలు ఏడిపిస్తుంటారు. ఎప్పుడైనా అవకాశం దొరికితే మాత్రం అదృష్టాన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలని ఉంది. విచిత్రంగా అనిపిస్తుంది ఈ జీవితం. సంతోషంగా ఉండడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో. సరైన నిర్ణయం కూడా తప్పైపోతుంది ఒకవేళ చాలా లేటుగా తెలుసుకుంటే. నీకు నువ్వు సంతోషంగా ఉండు. ఈ లోకంలో దుఃఖం లేని వాడెవడు? అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం లేదు, విమర్శించే వాళ్లను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. భ్రమను నమ్మితే బ్రతుకు అంధకారం, శ్రమను నమ్మితే బ్రతుకు స్వర్గదాయం. నా చిన్నతనంలో తప్పుడు ఆలోచన ఒకటుండేది, పెద్దయితే జీవితం బావుంటుందని. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలే వినాల్సిన పని లేదు. మన జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు చాలు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటు చెట్టు ఎంత ఎదిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు. మర్రి చెట్టు ఎంత చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గరే నిలబడతారు. మన విలువ మన స్థాయిని బట్టి ఉండదు, మన ప్రవర్తన బట్టి ఉంటుంది. లక్ష్య సాధన కోసం కృషి చేస్తున్నప్పుడు నిన్ను హేళన చేస్తున్న వాళ్ళను చూసి నవ్వి ఊరుకో. రేపు నువ్వు సాధించిన విజయమే వారికి సమాధానం. ధనం లేనివాడు కాదు దరిద్రుడు, గుణం లేనివాడు దరిద్రుడు. ఒక దురలవాటుకు అయ్యే ఖర్చు ఇద్దరు పిల్లలను పెంచి పోషించొచ్చు. చుట్టూ చీకటిని తరిమేందుకు చిరుదీపం చాలు, మనసులో అహాన్ని తరిమేందుకు చిన్న చిరునవ్వు చాలు. మందు తాగి పాడైపోతున్న వాడిని ఎందుకురా తాగి నాశనమైపోతున్నావని అడగరు. సడన్గా మానేస్తే మాత్రం నిజమా మందు మానేశావా అని లక్ష ప్రశ్నలు వేస్తుంది ఈ సమాజం. ఎక్కువగా మౌనంగా ఉంటే జనం బేవకూఫ్ అంటారు.
చేతి మీద ఉన్న గీతల మీద నమ్మకం పెట్టుకోకు. అదృష్టం చేతులు లేని వాళ్ళకు కూడా రాయబడి ఉంటుంది. సమయం అన్ని రకాలుగా వస్తుంది. అలా అని జీవించడం మానేస్తామా ఏంటి? ఒకవేళ వాళ్ళ వ్యవహారమే చెడ్డదైతే ఎవ్వరూ కావాలని కూడా సహాయం చేయరు. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, నిన్ను బాధపెట్టి సంతోషపడే వాళ్ళ లెక్కలు కూడా రాయడం జరుగుతుంది. బంధాలు ఎక్కువగా విడిపోతుంది తప్పు జరగడం వల్ల కాదు, తప్పు జరిగిందేమో అనే అనుమానంతో ఎక్కువగా విడిపోతున్నాయి. అందుకే చెవుల మీద కన్నా కళ్ళ మీద నమ్మకం పెట్టండి. జీవితంలో ప్రతి క్షణం సుఖముండదు, అప్పుడప్పుడు దుఃఖం ముందుకు కూడా రావాల్సి ఉంటుంది. సంతోషంగా ఉండాలంటే మౌనంగా ఉండడం నేర్చుకో. ఎందుకంటే సంతోషానికి అల్లరి ఇష్టముండదు. గడిచిపోయిన దాని గురించి మాట్లాడకు, మిగిలి ఉన్న సమయాన్ని పాడు చేసుకోకు. మనిషిని ఏ విషయం కూడా అంతగా మార్చదు, కానీ అతని హృదయంలో కలిగిన బాధ మాత్రం అతన్ని మార్చగలదు. ఒకరిని ఏడిపిస్తే వస్తున్న నవ్వు ఒక నవ్వేనా? మరొకరి కడుపు కొట్టి కడుపు నింపుకోవడం ఒక బ్రతికేనా? మనిషి అంటుంటాడు, డబ్బే నా దగ్గరికి వస్తే నేనేంటో చూపిస్తా అని. డబ్బు అంటుంది, నువ్వేంటో చూపించు, అప్పుడే నీ దగ్గరికి వస్తాను అని. జాబ్ దొరకలేదు అంటే అర్థం జీవితం నిన్ను యజమాని అవడానికి అవకాశం ఇచ్చింది అని. జనం అవసరాన్ని బట్టి వాడుకుంటారు. మనం అనుకుంటాం వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారు అని. ఈ రోజుల్లో వివాహం జరగడం కంటే కూడా వివాహం తర్వాత సుఖంగా ఉండడం అనేది పెద్ద విషయం. గుర్తుంచుకో, ఒక మంచి మనసు నీకు అన్నిటికంటే గొప్పదనం. ఈ రోజుల్లో బాగా డబ్బున్న వాళ్ళు ఏమీ లేని వాళ్ళగా, డబ్బు లేని వాళ్ళు డబ్బున్న వాళ్ళగా నటిస్తున్నారు. పైనున్నవాడు మనలను అందర్నీ వజ్రాలుగానే తయారు చేశాడు. విషయం ఏంటంటే ఎవరైతే అరుగతీస్తారో వాళ్లే మెరుస్తున్నారు. సమర్థవంతమైన మాటలు ఇద్దరే మాట్లాడతారు. ఎవరి వయసు ఎక్కువో వాళ్ళు. రెండవది, ఎవరైతే తక్కువ వయసులో బ్యాడ్ టైంను చూసిన వాళ్ళు. నిన్ను చూసి ఎవరన్నా మండిపోతున్నారా? మండుతున్న వాళ్లను మండని, ఒకరోజు బూడిదైపోతారు. ఏ విషయంలోనైనా నీకు ఇష్టమైనప్పుడు దాంట్లో ఉన్న లోపాలను వెతకవు. నీకు ఇష్టం లేనిదైతే మాత్రం ఎంత మంచిదైనప్పటికీ అది నీకు చెడ్డగానే కనబడుతుంది.
సిగరెట్లాగా కాలిపోతుంది జీవితం, కానీ జనం అనుకుంటున్నారు జీవితం మంచి మజాలా నడుస్తుందని. ఎవరు చెప్పారు నేచర్ మరియు సిగ్నేచర్ మారవని? జస్ట్ ఒక్క దెబ్బ చాలు, వేలి మీద తగిలితే సిగ్నేచర్ మారిపోతుంది, మనసు మీద తగిలితే నేచర్ మారిపోతుంది. ఈ సమాజంలో అబద్ధాన్ని నిదానంగా చెప్పినా వింటున్నారు, నిజాన్ని గట్టిగా అరిచి చెప్పినా వినట్లేదు. మనిషి ఎంత ధనవంతుడైనప్పటికీ కష్టాలను అమ్మలేడు, సుఖశాంతులను కొనుక్కోలేడు. అదృష్టానికి మనసుకి ఎప్పుడూ సరిపడదంట. ఎందుకంటే మనసులో ఏముందో అది ఎప్పటికీ అదృష్టంలో ఉండదు. నిన్ను ఎవరైనా అర్థం చేసుకోలేకపోతే టెన్షన్ పడద్దు. ఎందుకంటే మంచి పుస్తకం, మంచి మనిషి ఎవరికీ అర్థం కారు. ఎవరి కోసం ఓపెన్ చేసి ఉన్న పుస్తకంలా ఉండమాకు. ఇది టైంపాస్ జమానా, చదివి విసిరిపారేస్తారు. ఎప్పుడైతే మనిషికి లోపల మనసు చచ్చిపోతుందో బయట నుండి లభించే 100 సంతోషాలు అతన్ని నవ్వించగలవు, కానీ సంతోషాన్నివ్వలేవు. ఒకప్పుడు బంధాన్ని నిలబెట్టుకోవడానికి జనం తమ సంతోషాలను త్యాగాలు చేసేవాళ్ళు. ఇప్పుడు తమ సంతోషాల కోసం బంధాల్ని త్యాగం చేస్తున్నారు. మోసం అనేదానికి చావు లేదు. ఈరోజు నీకు ఎవరైనా ఇస్తే రేపు మరొకరికిస్తారు. ఏదైనా సరే సంతృప్తికరంగా ఉంటే అది బేకార్లాగా ఉంటుంది. ఈ కలియుగంలో ఎవర్నీ మంచివాడు అనే ముద్ర వేసుకుని తప్పు చేయకు. ప్రాణం పోసేదాన్ని మందు అంటాం, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలే ఉన్నా గుణంలో తేడాలున్నట్టు మనుషులంతా ఒకేలే ఉన్నా వారి మనసుల్లో తేడా ఉంటుంది. మనసు విప్పి మాట్లాడని వాళ్ళతో ఎప్పుడూ మనసులోని మాటలు చెప్పకు. రాత్రిళ్ళు ఏడ్చి నిద్రపోవడం, ఉదయం లేచి ఎవరికీ అనుమానం రాకుండా ఉండడం, ఇవన్నీ జీవితమే నేర్పిస్తుంది. కోపం వస్తే మనసుతో పోట్లాడు, మనుషులతో కాదు. సమస్యలొస్తే సమస్యతో పోరాడు, నీతో నువ్వు కాదు. ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు. ఎవరు ఎలా చేస్తే అలాగే జరుగుతుంది. బట్టలు శరీరాకృతిని, నోరు ఎప్పుడూ అబద్ధాలే చెప్తాయి. మనిషి అసలు స్వరూపం బ్యాడ్ టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. సమయంతో వెళ్లాల్సిన పని లేదు, నిజంతో వెళ్ళు. ఒకరోజు సమయం నీతో నడుస్తుంది. జీవితంలో అన్నిటికంటే చాలా కష్టమైన పని మనుషుల ముఖాల వెనుకున్న అసలు రూపాన్ని గుర్తించడం.
నొప్పి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నీకు బాధ కలిగిస్తుంది, రెండవది నిన్ను మారుస్తుంది. ప్రతి చెట్టు పండ్లు ఇవ్వాలనేం లేదు, కొన్నిటి నీడ కూడా చాలా సుఖాన్నిస్తాయి. సమయాన్ని బట్టి మాటను, అవసరాన్ని బట్టి ఆటను, సందర్భాన్ని బట్టి నటనను పండించగల బహుముఖ ప్రజ్ఞాశాలి మనిషి. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.